19, 18, 17, 16, 15.
చిన్నగా చెప్పురా, చిన్నగా చదువు నువ్వు.
10, 9, 8, 7, 6, 4, 5, 4, 2, 1, stop.
అయిపోయాను మళ్ళా. ఎన్ని ఉన్నాయి? మూడా?
అయ్యో.
మణిగారు 30.
Super super. First ఎన్నో పెడతాం, ఎంతో చేస్తాం అనిపిస్తుంది, ఆ తర్వాత ఏముండదు.
ఎన్ని కెమెరాలు పెట్టారు? మూడు కెమెరాలు పెట్టారు. ఎవరు ఆడుతున్నారు?
మణిగారికి పట్టు చీర పెట్టింది, కెమెరాలు పెట్టు.
మూడు కెమెరాలు పెట్టారు.
ఏ ఎప్పటిదో పట్టు చీర అంత కష్టపడి కట్టుకొని వచ్చారు, తన కోసం ఎన్ని కెమెరాలు పెట్టొచ్చు.
మణిగారు అసలు ఈ గ్లాసులు కూడా ఎట్లా ఆనందాన్ని.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి మీ పట్టు చీరకి మణి గారు?
అరే నువ్వు టెన్షన్ పెట్టమాకు, ఆగురా.
28, 27,
ఒక వరుస అంతా వచ్చారు మణిగారు పొగుడుతుంటే.
22.
కాదు, ఇప్పుడు అందులో అయిపోయింది అనుకో, మీ వల్లనే పోయిందంటే.
మీరు పొగిడారంటది.
అదే అదే.
ఒకసారి స్టాప్ అన్నాం.
గెలిస్తేనేమో మీరు పొగిడారు కాబట్టి గెలిస్తే.
అవును.
అరే టైం అయిపోయిందారా?
వై అంటే నేనే లేట్ వేసింది.
మణిగారు 5 నిమిషాలు ఇచ్చారు.
5, 4, 3, 2, స్టాప్.
ఇంకోటి ఉందిగా.
కొద్దిగా అయితే అయిపోయింది.
కొద్దిగా అయితే అయిపోయింది. అవును.
కానీ ఎంత తేలిగ్గా ఉంది తెలుసా అసలు ఈ చీర, ఉన్నట్టే లేదు ఒంటి మీద.
మరి
ఎంత తేలిగ్గా ఉంది మంచిగా. ఇప్పుడు వచ్చే చీరలు అన్ని బరువు బరువు.
అసలు తీసారా ఈ చీర ఎప్పుడన్నా? నేను చేయబడి చూడండి, అందరు పట్టు కదా అసలు.
కష్టమే లేదు పొడవు చేతి పురాణం.
ఏమనుకున్నారా ఆంటీ?
అప్పుడు వన్ సైడ్ అంచులే వచ్చినాయి ఎందుకనో మరి.
అవును, అప్పుడు పట్టు చీరలన్నీ వన్ సైడ్ అయినా అప్పుడున్న కలర్స్, అప్పుడున్న బార్డర్.
అవును, బార్డరే వేరు. పద్మాంటి శారీ మాత్రం ఎన్ని ఇయర్స్ నిఖిత ఉంది, ఎంత బాగుందో, ఎంత బాగుందో పద్మాంటి.
టైం టైం చూడండి, టైం.
27.
అది ఇంకో 2 సెకండ్లు ఉన్నట్టయితే ఆ గ్లాస్ కూడా అయిపోయింది.
5,
అబ్బో. ఆశ దోశ అప్పడం వడ.
ఇడ్లీ అయిపోయిందా?
ఇడ్లీ రాదు.
19 ఇడ్లీ అయిందిరా.
14, 13, 12, 11, 9, 10 వద్దారా? 9,
7,
6, 5, కొంచెం తొందర.
4, 3, 2, 1.
నాలాగే ఆడారు.